జాగృతి అధ్యక్షురాలు కవిత ఈరోజు మీడియాతో ప్రత్యేకంగా మాట్లాడారు. ఆమె వ్యాఖ్యల ప్రకారం తెలంగాణలో ప్రస్తుతం రాజకీయ వ్యాక్యూమ్ ఉందని స్పష్టమైంది. ఈ పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని కవిత వెంటనే రాజకీయ నిర్ణయం తీసుకోవడం తగదు అని, ముందుగా ప్రజల మధ్య తిరిగి వారి అభిప్రాయాలను సేకరించాలన్నారు. తన జనం బాట కార్యక్రమంలో మహిళల నుంచి కొత్త పార్టీ ఏర్పాటు చేయాలనే డిమాండ్ ఎక్కువగా వస్తుందని కవిత వెల్లడించారు. అయితే ఈ కొత్త పార్టీ ప్రజల సమస్యలను నిజమైన విధంగా పరిష్కరించగల సామర్థ్యాన్ని కలిగి ఉండాలి అని ప్రత్యేకంగా పేర్కొన్నారు. కవిత చెప్పినట్లుగా కొత్త పార్టీ ప్రజల అవసరాలను ముందుగానే గుర్తించి వారిని మరింత సమర్థవంతంగా సపోర్ట్ చేయగల విధంగా నిర్మించబడాలి. ప్రశ్నిస్తే కేసీఆర్తో టచ్లో ఉన్నారా అని కవిత తక్షణమే నిరాకరించారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాజకీయాల పరంగా ఇది ప్రజల నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ ఆధారంగా ఉన్న నిర్ణయమని పేర్కొన్నారు. ఇరవై ఏడు మున్సిపాలిటీల విలీనం వెనుక పెద్ద స్కామ్ ఉందని ఆమె వ్యాఖ్యానించారు. తన వ్యక్తిగత రాజకీయ ప్రయాణాన్ని గురించి కూడా కవిత వివరించారు. ఎమ్మెల్సీ పదవికి చేసిన రాజీనామా ఇప్పటి వరకు ఆమోదం పొందలేదని, ప్రజాప్రతినిధిగా సినిమాల పైరసీని ఎప్పటికీ మద్దతు ఇవ్వలేదని చెప్పారు. అమెరికాలో ఉన్నప్పుడు కూడా ఫ్రీ సినిమాలు వెబ్సైట్ల ద్వారా చూసిన అనుభవం ఉన్నదని వివరించారు. మొత్తంగా కవిత కొత్త పార్టీపై నిర్ణయం తక్షణమే తీసుకోకపోవడం, ప్రజల అవసరాలను ముందుగా అర్థం చేసుకోవడం, రాజకీయ పరిణామాలను జాగ్రత్తగా పరిశీలించడం లక్ష్యంగా ఉందని ఆమె స్పష్టం చేశారు.